Giardino బ్రూనోని రోమ్లో 1600 సంవత్సరం ఫిబ్రవరి 17న ఇదే రోజున క్రిస్టియన్ మతస్థులు సజీవ దహనం చేశారు. 1548లో బ్రూనో యూరప్లో పుట్టాడు. చిన్నప్పుడే డొమినికన్ ఆశ్రమంలో చేరాడు. మత విశ్వాసాల గురించి అందరినీ ప్రశ్నించేవాడు. ఇటలీ నుండి పారిపోయి ఫ్రాన్స్, ఇంగ్లాండ్, జర్మనీలో అరిస్టోటేలియన్ తత్వశాస్త్రాన్ని ఖండించాడు. 1591లో ఇటలీ వెళ్ళాక వెనిస్లో అరెస్ట్ చేసి రోమ్కి తీసుకెళ్లారు. మత విశ్వాసాల గురించి పోరాడి జైల్లో 7 సంవత్సరాలు ఉన్నాడు. క్రీస్తు ఒక మాంత్రికుడు, మిగతా గ్రహాల మీద ఇంకా జీవులున్నాయి, చాలా నక్షత్రాలు సూర్యుని చుట్టూ తిరుగుతున్నాయి అని సూర్య కేంద్రక సిద్ధాంతాన్ని సమర్థించాడు. పునర్జన్మ ఉంది, భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది అని అందరి ముందు చెప్పాడు. అక్కడి క్రైస్తవ పండితులు, వేదాంతవేత్తలు బ్రూనోతో వాదించలేక అధికారులకు చెప్తే, ఈ సృష్టి నడుస్తుంది ప్రభువైన క్రీస్తు వల్లనే, ఈ బ్రూనో వల్ల మన మతం ప్రమాదంలో పడుతుంది అని నాలుకని కోసి వస్త్రాలు తీసి బ్రూనోను సజీవంగా దహనం చేశారు. చనిపోతున్నప్పుడు కూడా బ్రూనో ఎటువంటి బాధని పొందలేదు.